వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపారంటూ ఆందోళన చేసే అర్హత వైకాపాకు లేదని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ధ్వజమెత్తారు. వైకాపా ఐదేళ్ల పాలనలో విద్యుత్ కొనుగోళ్లు పేరుతో ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లేలా చేసి ప్రజలను మోసం చేశారని చెప్పారు. నగరంలోని విశాఖ ఏ కాలనీలో తన కార్యాలయంలో విలేకరులతో శనివారం మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి నేటి వరకు కరెంటు కోతలు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ సరఫరా అందిస్తున్నామని చెప్పారు. వైకాపా పాలనలో అధిక రేటుకు విద్యుత్ను కొనుగోలు చేసి దోపిడీకి పాల్పడిన అవినీతి పరులంతా రాష్ట్ర ఖజానాకు చేసిన నష్టాన్ని పూడ్చేందుకు తమ ప్రభుత్వం శ్రమిస్తుందని అన్నారు. తక్కువ ధరకే దొరికే విద్యుత్ను ఎక్కువ ధరకు కొనుగోలు చేసి పెనుభారాన్ని వైకాపా ఆధ్వర్యంలో విద్యుత్ సంస్థలపై మోపారని చెప్పారు. అన్ని వ్యవస్థల్లోనూ అవినీతి కేంద్ర బిందువుగా చేసుకుని ఐదేళ్ల పాటు ప్రజాధనాన్ని లూటీ చేసిన వైకాపా నేతలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారని గొండు శంకర్ ప్రశ్నించారు. విద్యుత్ ఛార్జీల వ్యవహారంపై దమ్ముంటే వైకాపా శ్రేణులు చర్చకు రావాలని ఆయన సవాలు విసిరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ అన్ని వ్యవస్థల పనితీరు మెరుగుపరుస్తూ సమిష్టిగా ముందుకు సాగుతున్నామని అన్నారు. ఉనికి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడపాదడపా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నారని గొండు శంకర్ ఎద్దేవా చేశారు. ప్రజా విశ్వాసంతో పాటు పార్టీ శ్రేణుల నమ్మకాన్ని కూడా వైకాపా కోల్పోయిందని ఆయన విమర్శించారు.
ఈ అడ్జస్ట్మెంట్లు పెరగడానికి కారణం కేవలం యాభై పైసలు అప్పుడు ప్రభుత్వం ఎక్స్ట్రా ఇచ్చి కొనింది. అంత అవసరం ఎందుకు? పక్క రాష్ట్రంలో ఉన్న రాజస్థాను పక్క రాష్ట్రంలో ఉన్న రాజస్థాన్ మనకి రెండు ఇరవై ఐదు పైసలకు కొంటే రెండు డెబ్బై ఐదు పైసలకి మీరు ఎందుకు కొన్నారు? దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టి అప్పుల పాలు చేసింది ఈ జగన్ రెడ్డి. ఇంకా సిగ్గు ఒగ్గు లేకుండా రోడ్లెక్కి ఎలక్ట్రికల్ బిల్లులు పెంచామని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ మనం పెంచామో చెప్పండి? ఎక్కడ ఒక్క యూనిట్కి పైసా పెంచలేదు. మొత్తం ఈ లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు నువ్వే ఛార్జీలు పెంచి నువ్వే ధర్నాలు చేయడం ప్రజలను మోసం చేయడం కాదా అని నేను అడుగుతున్నాను. ఇది ఎంత మోస మోసపూరితం అంటే జగన్ అవినీతి అసమర్థత వల్ల జరిగిన నష్టం ఏంటంటే వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. అలాగే వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. వీటీపీఎస్ కృష్ణపట్నము థర్మల్ ప్లాంట్ల ఏర్పాట్లతో జాప్యం ఏర్పాట్ల జాప్యం వల్ల పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు. అలాగే పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు జాప్యం జరిగింది నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. రివర్స్ టెండర్లను పెట్టి నీ నీ నెత్తిన కొట్టుకొని మొత్తం సర్వనాశనం చేశావు. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోలుపై నష్టం రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడాదికి ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ సెకీకి నష్టం జరిగింది. యాభై పైసలు ఎక్కువ ఇచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు దోచారు.